ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించినటువంటి గీతావాహిని నుండి సాయిరామ్. కృష్ణ, సర్వసంగ పరిత్యాగము అంత సులభమైన పని అనుకుందువా? దేహాభిమానము పోలన్నా మాబోటి సామాన్య మానవులకే కాదు, తపస్సంపన్నులు కూడా సాధ్యమయ్యే పని కాదు కదా. ఇట్టి దుస్సాధ్యమైన సాధన మీరు సులభముగా చెబుతున్నారు, కానీ చేయుట చాలా కష్టము. కేవలము ఇట్టి మాటలతో నన్ను పరీక్షింపబడినట్లున్నది. కృష్ణ, దీనిని బట్టి చూడ దీన్ని బట్టి చూడ నేను నిన్ను పొందగలనా, మోక్షము సాధించగలనా అని నిరుత్సాహము కలుగుతున్నదని నిరుత్సాహముతో నిలబడిపోవును. దీన్ని పరిగించున్నటువంటి పరమాత్మ అర్జును సమీపించి వీపు నిమిరి, బావా, ఇంత మాత్రమకే అదరి బెదరి నిరుత్సాహముతో నిలవనక్కర్లేదు. అదే ఇందులో ఉన్నటువంటి పరమరహస్యము. వినినంత మాత్రమున విషయము విషయముపై విశ్వాసము రాదు. విచారించి చూచిన విషయం విపులముగా తెలియగలదు. ఈ విద్య చెప్పినంత కష్టమైనది కాదు, నీవు తలంచినంత దుస్సాధ్యమైనది కాదు. సర్వసంగ పరిత్యాగి అన్న జట కాషాయ వస్త్రధారి అయి తపస్సు చే శరీరమును కుసింపచేయనక్కర్లేదు. నీవు చేయు సర్వకర్మలు ఈశ్వరార్పణ బుద్ధితో నిష్కామ కర్మలు ఆచరించినా చాలును. తప్పక నన్ను పొందగలవు, ముక్తుడవు కాగలవు. ఇది సత్యము. ఇదే ఇందులో ఉన్నటువంటి పరమరహస్యము. నిష్కామ కర్మ ఆచరించుటలో ఎవరికి ఎట్టి ప్రయాసయు ఉండదు. అయితే శ్రద్ధ సంపూర్ణముగా ఉండవలెను. లోకమున ఎట్టి చిన్న కార్యమును సాధించవలెనను శ్రద్ధ లేక కావు కదా. ఇక ఆధ్యాత్మిక విషయమున అంత మాత్రమైన అవసరము లేదా? ఇది నేను ప్రత్యేకించి చెప్పవలెనా? ఈ ఏ పరమభక్తులు ఇతర చింతలను చేరనివ్వక సర్వకర్మలు ఈశ్వరార్పణ బుద్ధితో సలుపుదురో, నిరంతరము నన్నే ధ్యానించి సేవించి పూజించి స్మరింతురో, అట్టి సర్వకాలములందు సమాహిత చిత్తులైన వారి యోగక్షేమమును నేనే స్వయముగా చూచుకొందును. వింటివా అని అర్జునుని వీపు తట్టి ధైర్యము చెప్పుతున్నాడు కృష్ణుడు. జై సాయి రామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.